నమస్కారం నేను కబిలీ తీసుకొచ్చాను మణివాస చదుర్త ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలపైన స్వామివారి టైం కదా చూస్తున్నాం శ్రీవాదం కూడా ఓకే సార్ మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళిళ్ళైపోయిందండి అబ్బాయి చదువుతున్నాను ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ ఎంఏ చేస్తున్నా ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తుందంబాల్లో బాగుంది సార్ పరంపర శివాచార్య పరంపర సార్ మనంది గారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారులు ఉండేవాళ్ళు స్వామిలో పెట్టారు అదే సార్ మీరు ఇప్పుడు ఎక్కడికి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్కంధంలో ఋతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా పర్వకాలమైపోతున్నాయి అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి ఎంత అంటే నన్ను కాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్నీ తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలంతా కూడా సుభిక్షణ ఉండాలి అవి లేకుండా అంటే మన వేదాల నుంచి మన ప్రణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చే సంస్కృతి సాంప్రదాయ సాంప్రదాయ ప్రకారం మనకు భూమి అనేది మనకు పవిత్రం అవును అందుకే భూతల్లి అంటాం భూదేవి అంట భూమాత భూమాత అంటాం భూమాత భూమాత మనకు అన్ని ఇస్తుంది అన్నీ ఇస్తుంది పంటలు కావాలంటే దానిపైన ఆధారపడతాం నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరి అనేక సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు బంగారు భవిష్యత్తు బంగారు ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయారు ఎట్లా బుర్జే కదా ఇప్పుడు అందరికీ తెలియపరిచేది ఒకటి కార్యక్రమం వల్ల అందరికి తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి భూమాతని ఉన్ని రక్షించుకోవాలి చెట్లు జాములు చెట్లు ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకు అన్ని సదుపాయాలు వస్తాయి మృతుమహారాజా పురాణంలో ఉంది సార్ ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా దేవక్యత ఉంది చేస్తే అందరికి ఇక్కడ తెలియపరిస్తే అందరు కూడా అది పాటించి దేవాలయాల్లో కూడా అది జరుగుతుంది దేవాలయాల్లో చాలా రవీంద్రతలు వస్తున్నారు వాళ్ళకి తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక చేయడం వల్ల మనకు మీరు ఈ దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా స్వామి దేవాలయం స్వామి స్వయం ఉద్భవంగా ఉంది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది గొప్ప మాత ప్రార్థన చేసుకునే శివలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం అయి పడుతుంది కాబట్టి కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి నీళ్ళు వస్తున్నాయి నేను కూడా ఇక్కడ అవును సార్ ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కప్పుల తీర్థం ఎన్నో చాలా చాలాసార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని సార్ నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్ ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేటట్టుగా పురాణాలు చదువుతున్నాయి పవిత్రమైన జా పవిత్రమైన తీర్థము అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్ అది బ్రహ్మకుండం అని మహేశ్వర గుండముని విష్ణు గుండము అని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి పొపరిటీ లాగా ఉంటుంది ఆ మూలలో కానీ అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము ఇప్పుడు దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు ఇంకా ఏమన్నా విసి దేవాలయం పవిత్రత ఏంటి బాగా చేస్తున్నాం కరెక్ట్ सिद्धि तो नमो व्रातपत नमो गणपतजे नम प्रमदे नमस्ते अस्तु लंबोदराय एकघ्न विनाशिने शिवसुताय श्रीवरद्क्त नमो नम वि विनायक स्वामें नम आनंदकूरनीराजनम संदर्शया रक्षा धाराया ఎక్కడే పని చేస్తున్నారా అయితే సార్ నేను మిరాసి వ్యవస్థ నుంచి పని చేస్తున్నాం సార్ మెరాశ వ్యవస్థ గొప్ప మాత్రారా వాతావరణం బాగా బాగుగా ఉంది చాలా బాగుంది ఉంది ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి మనం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అందరి జీవన ప్రమాణాలు కూడా బాగుండాలి అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను చేస్తాను సంతోషం థ్యాంక్ యూ